Hi hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? చెర్రీ టమోటాతో ఓ మంచి మసాలా కర్రీ చేయబోతున్నానండి. ఘాటు ఘాటుగా భలే ఉంటుందిలేండి. ఒక్కసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 5-6 జీడిపప్పు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు యాడ్ చేసిన తర్వాత 2 చెర్రీ టమోటాస్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక మరాఠీ మగ్గ యాడ్ చేసుకోవాలి. ఓ ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, అదేవిధంగా 4-5 లవంగాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచు బిర్యానీ ఆకు యాడ్ చేసుకొని కాస్త వేపుకున్న తరువాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాని కూడా ఇందులో యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. మనం జీడిపప్పు యాడ్ చేసాం కాబట్టి తొందరగా అడుగు మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొనే వేపుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు మనం ఎంత మంచిగా మగ్గించుకుంటే అంత మంచి రుచి వస్తుందండి కర్రీకి. ఇప్పుడు మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా లేతగా ఉన్న మునగాకు యాడ్ చేసుకోవాలండి. మనకు మునగాకు దొరకదు అనుకున్నప్పుడు ఈ ప్లేస్లో కరివేపాకైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ మిశ్రమం మొత్తం బాగా మగ్గించుకోవాలండి. మనకి ఆయిల్ పైకి వచ్చే వరకు మంచిగా మగ్గిన తర్వాత మనకి చెర్రీ టమోటా అనేది యాడ్ చేసుకొని టమోటా కూడా కాసేపు ఈ విధంగా మసాలాలో వేపుకొని బాగా మగ్గించుకోవాలి. అదేవిధంగా 2-3 పచ్చిమిర్చి చీలికలు ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు మగ్గిన తరువాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. మనకు కూరగాయలు ఏమీ లేవు అనుకున్నప్పుడు ఈ విధంగా టమోటాతోనే ఒక మంచి కర్రీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. టమోటా తినేటప్పుడు కూడా మంచి రుచితో ఉంటుంది. ఇప్పుడు మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసామంటే కర్రీ బాగోదు. కర్రీ ఈ విధంగా కుతకుతలాడుతున్నప్పుడు కాస్త కసూరి మేతి యాడ్ చేసామంటే ఎంతో రుచికరమైన చెర్రీ మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీ రోటీలోకి చాలా సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.